తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి మంగళవారం ఉదయం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దివ్యాంగుల కుటుంబాల్లోని ఆడపిల్లలకు వైఎస్సార్ కళ్యాణమస్తు, ముస్లిం మైనారిటీలకు వైఎస్సార్ షాదీ తోఫా 2023 అక్టోబర్ నుండి డిసెంబర్ 2023 త్రైమాసికంలో వివాహం చేసుకున్న అర్హులైన లబ్ధిదారులకు ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి Tirupati పార్లమెంటు సభ్యులు డాక్టర్ ఎం గురుమూర్తి, Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యంలతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వైఎస్సార్ కళ్యాణమస్తు, వైఎస్సార్ షాదీ తోఫా ద్వారా 2023 అక్టోబర్ నుండి డిసెంబర్ 2023 త్రైమాసికంలో వివాహం చేసుకున్న అర్హులైన వారికి ఐదవ విడతలో 433 మంది లబ్ధిదారులకు 3.16 కోట్ల రూపాయలు లబ్ధి కలగడం జరిగిందని, జిల్లాలో 5 విడతల్లో కలిపి మొత్తం 2035 మంది లబ్ధిదారులకు 16.86 కోట్ల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలకు జమ చేసి ఆ కుటుంబాల్లో ఆనందం నింపారని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్, ఎంపీ, ఎమ్మెల్సీ, మేయర్ 433 మందికి గాను 3 కోట్ల 61 లక్షల రూపాయల మెగా చెక్కును లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ జ్యోతి, సాంఘిక సంక్షేమ శాఖ మరియు సాధికారత అధికారి చిన్నయ్య, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.